Kirak news.
Hi hello నమస్తే, welcome to Kirak news. Nakrekal నియోజకవర్గంలో ఎమ్మెల్యే వేముల వీరేశం యువతను ఒక మంచి తోవలో పెట్టడానికి తోడ్పాటును అందిస్తున్నారు. ఈ సందర్భంగా విజయవాడ టు హైదరాబాద్ జాతీయ రహదారిపై కేతేపల్లి మండలం కొర్లపహాడ్ గ్రామ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన చెన్నై ఫిల్టర్ కాఫీని ప్రారంభించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, హోటల్ యాజమాన్యులు, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల పార్టీ అధ్యక్షుడు, నాయకుడు, కార్యకర్తలు, వీరేశం అభిమానులు భారీగా పాల్గొన్నారు. యువతకు స్ఫూర్తి నింపే కార్యక్రమాలను ఎమ్మెల్యే వేముల వీరేశం చేస్తున్నందుకు అక్కడ ఉన్న యువత వేముల వీరేశంను ఎంతో గొప్పగా కీర్తిస్తూ కొనియాడారు. ఆయన అభిమానులుగా మారినందుకు మాకు చాలా సంతోషంగా ఉందంటూ వేముల వీరేశంను ప్రతి గడప గడప గుర్తు పెట్టుకుంటుందని ఆయన ప్రజలు ఆకాంక్షించారు. KIRAK NEWS. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్టును తెలియజేయండి. ఎమ్మెల్యే గారికి మీ తోడ్పాటును అందించండి. Thank you.